Congress leader Mallu Ravi press meet నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ఉందా, ముస్లింల తరపున ఉందా? మా డిఎన్ఏలో భారతీయులందరిది ఉంది. భారతీయులందరూ, భారతదేశమే మా డిఎన్ఏలో ఉంది. భారతదేశంలో ప్రజల పుట్టిన ప్రతి ఒక్కడిది భారతీయ డిఎన్ఏ కాంగ్రెస్ పార్టీలో ఉంది. Hindu DNA, Muslim DNA, Christian DNA, Sikh DNA, ఈ రకంగా లేకపోతే SC DNA, BC DNA, OC DNA కాదు. భారతీయుడు అంటే అందరూ భారతీయులే. భారతదేశంలో ఉన్న ప్రజలందరూ భారతీయులు. ఆ భారతీయుల డిఎన్ఏ congress party డిఎన్ఏ. మన కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు గారు మా డిఎన్ఏ ఏదో హిందువులకు వ్యతిరేకమైతే, ఈయన పుట్టక ముందే, ఈ కిషన్ రెడ్డికి కళ్ళు తెరవక ముందే Congress party Mahatma Gandhi Congress party అధ్యక్షుడికి పనిచేశాడు. మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో congress party తరఫున పోరాటం చేసి భారతదేశానికి స్వతంత్రం తెచ్చారు. అటువంటి మహాత్మా గాంధీ గారు ప్రజలందరికీ ఇచ్చిన సందేశం రాముడి సందేశమే. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరాల్లో తేరేనాం, సబ్కో సమ్మతి దే భగవాన్. ఇది ఆ 22వ తారీఖున ఈ కార్యక్రమాన్ని congress party కూడా తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ విషయాన్ని ఏఐసిసి అధ్యక్షుడి దృష్టికి, rahul gandhi గారి దృష్టికి తీసుకొని పోవటానికి, మన పిసిసి అధ్యక్షుడు revanth reddy గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి congress party హైకమాండ్లో మాట్లాడి 22వ తారీఖున ప్రతి ఇంట్లో ఈశ్వరాల్ పతి రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరాల్లో తేరానాం, సబ్కో సమ్మతే భగవాన్. వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఏదో ప్రతి ఇంట్లో తలంబ్రాలు వేసుకోవాలని, ప్రతి ఇంట్లో లైట్ వెలిగియాలని, ప్రతి ఇంట్లో ఇంకేదో టెంకాయలు కొట్టాలని. ఏంటిది? ఏం చేస్తున్నారు? రాముడు అంటే మీరు అక్కడ ఉంటే రాముడేనా? భద్రాచలంలో మేము ప్రతి సంవత్సరం పెద్ద సీతారామ కళ్యాణం పెద్ద ఎత్తున చేస్తాం. మొత్తం తెలంగాణ, ఆంధ్ర ఉన్నప్పుడు కూడా అక్కడికే వచ్చేవాళ్ళు. ఏ రాష్ట్రానికి పోతే అక్కడ రాముడు రామ కళ్యాణం జరిగిద్ది. మీరు వచ్చి చెప్తే చేస్తున్నామా రామ కళ్యాణం? రాముడు ఈ సందేశం ఇది అని ఏం చెప్పలేదు. శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పినట్టు రాముడు సందేశమే ఇవ్వల, రాముడు జీవితమే సందేశం. ఆయన మహాత్మా గాంధీ కూడా చెప్పాడు, మీ దేశ ప్రజలకు సందేశం ఏంటంటే, మహాత్మా గాంధీ కూడా చెప్పాడు, నా జీవితమే నా సందేశం అన్నాడు. అదే రకంగా రాముడు పురుషోత్తముడు.
ఆయన మానవ రూపంలో వచ్చిన దేవుడు, లేకపోతే మానవుడుగా వచ్చి దేవుడుగా కొలవబడేటటువంటి గొప్ప వ్యక్తి. రాముడు ప్రపంచ దేశాలకే ఆదర్శమైనటువంటి వ్యక్తి, ఒక్క భారతదేశానికే కాదు. రాముడి జీవిత విధానం అందరికీ ఆదర్శం. ఆయన ఏం చెప్పాడు? తల్లిదండ్రులు గౌరవించాలన్నాడు, భార్యని గౌరవించాలన్నాడు, తమ్ముళ్ళు గౌరవించాలన్నాడు, ప్రజల మాటే శిరసావహించాలన్నాడు. ఎవరో మామూలు వ్యక్తి ఏదో అంటే సొంత భార్యని అడవికి పంపించినటువంటి వాడు రాముడు. అంతేకాకుండా తప్పు చేసిన వాళ్ళని శిక్షించి ఒప్పు చేసిన వాళ్ళని గౌరవించినటువంటి వ్యక్తి రాముడు. ప్రతి వ్యక్తి రాముణ్ణి ఆదర్శంగా తీసుకుంటే జీవితంలో హాయిగా బ్రతికేటటువంటి అవకాశం ఉంది. ఇది ఒక జీవన విధానం. రాముడి జీవితం ఒక జీవన విధానం. ఈ జీవన విధానాన్ని జడగొట్టి మేము రాములల్లాని పెట్టాము, లేకపోతే బంగారు లల్లాని పెట్టాము, లేకపోతే బంగారు.